ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే బాబా మెసేజ్ ఇస్తున్నారనమాట. ఇప్పుడు మన కళ్ళ ముందు బాబా ఒక 2 కార్డ్స్ని చూపిస్తున్నారండి. ఈ 2 కార్డ్స్లలో మనకి ఏం కావాలి అనేది మనం చూస్ చేసుకోవాలన్నమాట. అంటే 2 కార్డ్స్లలో 2 మెసేజెస్ ఉన్నాయి. మనం ఏదైతే చూస్ చేసుకుంటున్నామో ఆ స్థితిలో అలాంటి ఒక మెసేజ్ని బాబా మనకి ఇస్తున్నారు. అది మనం ఫాలో అవుతున్నామా లేదా, మనం ఉన్న కండిషన్ ఏంటి అనేది బాబా మనకి చెప్పబోతున్నారండి. అసలు బాబా మనకి ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది చూద్దాం. మీకు ఏ కార్డు కావాలో చూస్ చేసుకోండి. ఇంకా మెసేజెస్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు. వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చూడండి ఫ్రెండ్స్, బాబా మనకి మన ముందు 2 కార్డ్స్ పెడుతున్నారండి. అంటే 2 మెసేజెస్ ఇస్తున్నారనమాట. ఈ రెండిట్లో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెసేజ్ అనేది ఉంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 2 కార్డ్స్లలో అంటే 2 మెసేజెస్లో బాబా ఇచ్చే సందేశం ఏంటి అని తెలుసుకోవడానికి మీరు 1వ నెంబర్ కార్డు కానీ లేదంటే 2వ నెంబర్ కార్డు కానీ ఏదైనా సరే ఒకటి అనుకోవాలండి. ఒకటి అనుకున్న తర్వాత మళ్ళీ కూడా మార్చనే మార్చకూడదు. ఇంకా చూద్దామండి బాబా మెసేజ్ ఏంటో. ఇంకా ఇప్పుడు ఎవరైతే కనుక 1వ నెంబర్ కార్డుని మీరు మనసులో అనుకున్నారో బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి, ఎవరైతే ఈ 1వ నెంబర్ కార్డుని తాకారో అనుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, మీరు ఎవరైతే కనుక ఒక విషయం గురించి ఒక నెగెటివ్ ఆలోచనని మీ మనసులోకి రాణిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ వెళుతుందండి. నిజంగా ఒక విషయాన్ని చేయాలని అనుకుంటున్నారు కానీ ఒక నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక బిజినెస్ చేయటం కానీ లేదంటే ఒక మంచి పని మీద బయటికి వెళ్ళటం కానీ ఇలాంటి ఒక మంచి మంచి మెసేజ్, మంచి మంచి పనులు మీరు చేసే ముందు ఒక నెగెటివ్ ఆలోచన అనేది మీకు వస్తుందండి. అలాంటి ఒక నెగెటివ్ ఆలోచనలన్నీ కూడా మీకు ఏమీ అవసరం లేదు. అలాంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఏదైతే చేయాలని అనుకుంటున్నారో అది ధైర్యంగా చెయ్యండి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంటే 1వ నెంబర్ కార్డు మీరు ఎవరైతే తాకారో వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే మెసేజ్. అంటే చాలామంది కూడా అండి చిన్న చిన్న విషయాలకి కూడా భయపడుతూ ఉంటారు. ఒక అయ్యో ఈరోజు ఇలా చేస్తే ఏమైపోతుందో, అయ్యో ఈరోజు వెళ్ళకపోతే ఏమవుతుందో, ఒకవేళ ఏదైనా ఒక పూజ చేశాం బాబాకి, అయ్యో ఇలా తప్పుగా ఏమైనా చేశానేమో, ఏమన్నా అయిపోతుందేమో అని చెప్పి ఏదైతే ఒక నెగెటివ్ ఆలోచన కొంతమందికండి ఎప్పుడో జరిగిపోయిన కొన్ని కొన్ని విషయాల గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు. అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం మటుకే కాకుండా కొన్ని కొన్ని జరిగిపోయిన విషయాల గురించి కూడా ఆలోచిస్తూ ఇంకా భయపడుతూ ఉంటారు. అయ్యో అప్పుడు అలా జరిగిందే, ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుందేమో అన్న ఆలోచన అనేది అస్సలు అవసరం లేదు. ఎలాంటి ఒక నెగెటివ్ విషయాలన్నీ కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం అనేది లేనే లేదు. అది జరిగిపోయింది జరిగిపోయిందే. జరిగిపోయిన విషయాల గురించి నెగటివ్గా ఆలోచించడం వల్ల మన మనసు అనేది పాడైపోతుంది. ఎలాంటి ఒక మంచి విషయం కూడా మనం చేయలేకపోతున్నాము, ముందుకు వెళ్ళలేకపోతున్నారు అని చెప్పి బాబా మనకిచ్చే ఒక సందేశం అండి, ఒక మెసేజ్ మనకి ఈ 1వ నెంబర్ కార్డులో ఉన్న మెసేజ్ అనమాట. ఇంకా 2వ నెంబర్ కార్డు ఎవరైతే కనుక మీరు అనుకుంటున్నారో ఆ 2వ నెంబర్ కార్డులో బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది చూద్దాం. ఈ 2వ నెంబర్ కార్డులో అండి బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారు అని అంటే, బాబా మీకు ఒక విషయాన్ని ఈ పని నువ్వు చెయ్యాలి అని చెప్పి మీకు కేటాయించారండి. అది మనం కంటిన్యూస్గా చేస్తున్నామా లేదంటే ఏదైనా కొంచెం భయపడిపోయి ఆగిపోయామా అని చెప్పి ఆలోచించాలండి. అంటే ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఈ కార్డ్స్ని నేను కూడా తలుచుకొని ఎప్పుడైతే కనుక ఇది నాకు కరెక్ట్గా అనిపించిందో అదే మీకు చెప్తున్నాను అనమాట నేను. అంటే నేను ఈ 2వ నెంబర్ కార్డుని నేను మనసులో అనుకున్నానండి. నాకు 2వ నెంబర్ కార్డులో ఏమని వచ్చింది అని అంటే ఇలాగే చెబుతున్నారనమాట. బాబా మనకి కొన్ని విషయాలని కొన్ని పనులని మనకి పురమాయిస్తూ ఉంటారు. అలాంటి పనులన్నీ కూడా మీరు రెగ్యులర్గా చేస్తున్నారా లేదంటే ఎవరో ఏదో అన్నారని భయపడిపోయి ఆగిపోతున్నారా? ఇప్పుడు నాకు నేను అనుకుంటున్నానండి. అంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను, బాబా గురించి మీ అందరికీ తెలియచేస్తున్నాను. అందులో కొన్ని కమెంట్స్ వస్తూ ఉన్నాయి, మంచి వస్తాయి, చెడు వస్తాయి. అందువల్ల భయపడిపోయి మనం అది ఆగిపోయామా లేదంటే బాబా చెప్పారు నేను చేస్తున్నాను, నాకు ఎలాంటి కమెంట్స్ వచ్చినా ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా నేను ఏమీ కూడా నా పని నేను ఆపను, నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను అని చెప్పి చెప్పడం కోసమే బాబా నాకు ఈ మెసేజ్ పంపించారు నేను అనుకుంటున్నానండి. అలాగే మీకు బాబా ఏ పని అయితే పురమాయించారో అంటే పలానా చోటికి వెళ్ళమని కానీ, బాబా ఒక మంచి మంచి విషయాలని ఆయనకి సంబంధించిన కథలని 10 మందికి తెలియచేయటం కానీ, ఏదైనా సరే ఒక పని పురమాయించినప్పుడు అది మనం వెనకడుగ అడుగనేది వేయనే వేయకూడదనమాట. అలా వేసి ఎవరైనా ఆగిపోయి ఉంటే కనుక, అంటే అండి చాలామంది అమ్మ ఇప్పుడు ఈ రోజు నుంచి నువ్వు సాయి సచ్చరిత్ర చదవమని కానీ, లేదంటే సాయి దివ్య పూజ చదవమని కానీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా విషయంలో నేను కంపేర్ చేసుకుంది ఏంటి అని అంటే, నేను నా ఛానల్ గురించి కంపేర్ చేసుకొని నేను అనుకున్నాను అనమాట. అలాగే మీకు ఇచ్చిన పనులేంటి, బాబా మీకు ఏమని పురమాయించారు, మీరు ఒక సాయి సచ్చరిత్ర పుస్తకం చదువుతూ ఉన్నారు, మధ్యలో ఆగిపోయారా, ఏదైనా ఒక పీరియడ్స్ వచ్చి మధ్యలో ఆగిపోయాం, అది కూడా అండి బాబా పురమాయిస్తేనే మనం చేయగలం. ఎందువల్లంటే నేను ఎన్నోసార్లు చదివాను ఈ పుస్తకాన్ని, అయినా సరే నాకు ఒక మంచి ఒక ఎవరైనా చెప్పారనో అలా చదవటం వల్ల ఏం మంచి జరిగింది నీకు, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు అని చెప్పిన తర్వాత కొంతమంది ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎప్పుడైతే అలాంటి మాటలకి మనం భయపడకుండా మనం ఏదైతే అనుకుంటున్నామో అది కంటిన్యూస్గా మనం చేస్తూ ఉంటామో అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటామండి. అలా పక్క వాళ్ళు చెప్పిన మాటల్ని ఏమీ వినాల్సిన అవసరం లేదు. బాబా ఏ పనులైతే మనకి పురమాయించారో, మనం ఏదైతే కనుక కంటిన్యూస్గా చేయాలని నిర్ణయించుకున్నామో అవి ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మీరు ఆపద్దు అని చెప్పి ఈ రెండవ కార్డులో మెసేజ్ అంటే బాబా ఇచ్చే మెసేజ్ మనకి ఇదనమాట. ఈ రెండు విషయాలు కూడా అండి. ఫస్ట్ కార్డు ఎవరైతే కనుక మీరు అనుకున్నారో వాళ్ళకి అనుకూలంగా మీకు వచ్చిందా, మీరు కొన్ని విషయాల గురించి భయపడుతున్నారా, అవన్నీ కూడా పక్కన పెట్టండి. రెండో విషయం, బాబా మనకి పంపించిన ఒక పనులని, పని ఏదైతే కేటాయించారో అవన్నీ కూడా ఆపేయకుండా కంటిన్యూ చెయ్యండి అని చెప్పి బాబా మనకి మెసేజ్ పంపిస్తున్నారే. కొంతమంది అండి ఇలా మానేసి మన మధ్యలో ఊరుకుంటాం, మనకి ఇలా తెలియనే తెలియదు, అయ్యో ఇలా మానేసాం కదా, అయ్యో మానేయటం వల్ల ఏమవుతుందిలే అని అనుకుంటూ ఉంటాం. కానీ మధ్యలో బాబా కూడా మనకి తెలియచేస్తూ ఉంటారండి, మనం ఎలాంటి పనుల్లో ఉన్నాము, ఎలాంటి విషయాలను చేస్తూ ఉన్నాము అని. ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరైతే చూసామో వాళ్ళకి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, అయ్యో నిజం కదా, నేను ఇలా చేశాను, ఈ పనిని మధ్యలో ఆపేసాను, ఇది కంటిన్యూ చేయాలన్న ఆలోచన అనేది కంపల్సరీగా అందరికీ వస్తుందండి. ఈ మెసేజెస్ అన్నీ కూడా మనకి ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎన్నో రకాల మంచి అద్భుతాలను బాబా తీసుకురావడానికి ఇలాంటి మెసేజెస్ మనకిస్తున్నారు. మీకు ఎవరికైతే కనుక ఎలాంటి ఒక మెసేజ్ వచ్చిందో నాకు కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఇంకా ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి బాబా మెసేజెస్ కూడా మీ అందరికీ నాకు ఏదైతే కనుక కంటిన్యూ చేస్తున్నానో, ఏదైతే నాకు నేను అనుకునే ప్రతిఫలాన్ని ఖచ్చితంగా మా రిలేటెడ్గా ఉన్నాయో అలాంటి మెసేజెస్ మీకు కూడా పంపిస్తానండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.